ఓ అత్తా వదలనిక గొడవెడతా, రోజంతా తగులతో మొదలెడతా. నేనేం వండినా నీకు నచ్చదే, నేనేం చెయ్యాలో చెప్పవే. టామ్ అండ్ జెర్రీలా మనకిలా ఎప్పుడు తగులే తప్పవా? మంచిగా మనమిద్దరం కలిసి ఉంటే నీకు నచ్చదా? చికెను కూర వండితే మటను ఉడకలేదు అంటాను, పప్పు చారు వండితే అందులో ఉప్పు లేదు అంటాను, నీ వంటలు అన్నీ బాగా లేవని వంకలు నేను పెడతాను. ఊ అంటావా కోడల, ఊ ఊ అంటావా కోడల, టి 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 టి. నే వంటలు చేస్తే బాగా లేవని వంకలు పెడతా, వంటింట్లో నా మధ్యలో దూరి పుల్లలు పెడతా. ఎట్టాగే నీతోటి ఏగేది మేమంతా, ఇంట్లో నా ఒక మూల కూర్చొని ఉండవే, నీతోటి చాలలేమే వార్త, నీతోటి వేగలేమే, నీతోటి చాలలేమే వార్త, నీతోటి వేగలేమే. ఎవరినే ఎవరినే నేను, నీ మొగుడికి తల్లిని నేను, నీకు వరసకి అత్తవుతాను. ఎవరివే ఎవరివే నువ్వు, నా కొడుకుకి భార్య అవుతావు, నా తర్వాతే ఇక నువ్వు. ఏ బిడ్డ ఏ మేరా అడ్డ ట ట ట ట ట ట. ఏ బిడ్డ ఏ మేరా అడ్డ ట ట ట ట ట ట.